ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 18వ అధ్యాయము. ఈ ప్రపంచ సృష్టికి పూర్వము ఒక పరిపూర్ణమైన సచ్చిదానంద ఘనమైన ఆత్మయే కలదు. అట్టి ఆత్మయందు ఈ పంచభూతాత్మకమైన జగత్తంతయు మాయచే సృష్టింపబడెను. ఆ మాయనే ప్రకృతి అనియు అవిద్య అనియు శాస్త్రకారులు అంటూ ఉన్నారు. ఇట్టి మాయలో ఈ జీవ సంఘాతము అంటే సూక్ష్మమైన మర్రిగింజలో పెద్ద వృక్షం ఎలా ఉంటుందో అటుల ప్రళయకాలమున లీనమై ఉండును. ఎంత పర్యంతము జీవుడు మాయా పరిధిలో చిక్కుకొని తన నిజస్వరూపమును కనుగొనజాలడో అంత పర్యంతము జీవుడు కర్మకు బద్ధుడై అనేక యోనులయందు జన్మ మరణములను పొందుతూ ఉంటాడు. ఇట్టి జీవ సంఘాతము ఈ సంసార చక్రము నుండి దాటి తన నిజస్వరూపమును సాక్షాత్కరించుకొని కృతార్థులు కాగలందులకు గాను భగవంతుడు తానే సద్గురు రూపమున ఈ ప్రపంచములో ఆవిర్భవిస్తూ ఉంటాడు. ఎవరికి తామాచరించెడి సత్కర్మలచే చిత్తము నిర్మలమగునో అట్టి వారికే సద్గురువు సమాగమం సంభవించును. అట్టి సద్గురువును తననాశ్రయించిన శిష్యునకు అతని అధికారమును పరీక్షించి వైద్యుడు రోగికి ఎట్టి ఔషధము ఇవ్వవలెనో విచారించి ఇచ్చినటులా కర్మయో ఉపాసనయో లేదా ఆధ్యాత్మిక తత్వబోధయో లేదా మూర్తి పూజయో మంత్రజపమో ఉపదేశించి అతనిని సంసారము నుండి తరింపచేయును. ప్రస్తుతము ఈ గజానన అవధూతయు కలికాలములో అరిషడ్వర్గములకు లోనై భక్తి జ్ఞాన వైరాగ్యములు ఎంత మాత్రమూ లేని పామరులను సహితము సంసారము నుండి తరింపచేయగలందులకు గాను అవతరించిరి. కనుక వారి చరిత్ర సాధకులకు పఠింపదగి ఉన్నది. కనుక శ్రద్ధతో ఈ అధ్యాయమును శ్రోతలు సావధాన చిత్తులై విని వారి ఉపదేశములను పాటించి తమ ఐహిక భోగ వాంఛలను విడనాడి భగవంతుని కృపకు పాత్రులు అగుదురుగాక. అకోటా పట్టణానికి సమీపమున మూండ్గాం అను గ్రామం ఉన్నది. అచట బాయిజా అను ఆమె కలదు. ఆమె స్వామివారి యందు చాలా భక్తి శ్రద్ధలు కలది. ఆమెకు చిన్నతనములోనే తల్లిదండ్రులు వివాహము చేసిరి. ఆమెకు యుక్త వయస్సు రాగా ఆమెను అత్తవారింటికి కాపురము నిమిత్తము పంపిరి. దురదృష్టవశమున ఆమె భర్త నపుంసకుడగుటచే సంసార సుఖం అనుభవించు భాగ్యము ఆమెకు లేకపోయెను. ఈ విషయము ఆమె తల్లిదండ్రులకు తెలిసి వారు చింతాక్రాంతులైరి.
తల్లి తన భర్తతో, మన పిల్ల జీవితము వ్యర్థమైపోవునుగాన మరి ఒక వివాహము చేసేదము అని ఆలోచించెను. భార్య మాటలు విని భర్త అయిన శివరాం భార్యతో, నీవు తొందరపడవద్దు, కొన్ని ఔషధములచే కాలక్రమమున అతని నపుంసకత్వము పోవచ్చును, కొంతకాలము వేచి చూస్తాము అని చెప్పి తన కుమార్తె బాయిజాను అత్తవారింటనే విడిచి శివరాం తన స్వగ్రామం వచ్చెను. బాయిజాకు 16 సంవత్సరముల వయస్సు వచ్చెను. ఆమె మంచి తరుణ వయస్సులో ఉండి రూపలావణ్యములు కలదై ఉన్నందున ఆమె భర్త యొక్క అన్నకు ఆమె మీద మోహము కలిగెను. అతడు ఆమెతో, నీ జీవితము వ్యర్థం చేసుకోకు, నేనే మరణాంతము నిన్ను పోషించదనని ఎన్ని విధములనో ఆమెను వశపరుచుకొన ప్రయత్నములన్నీ చేసెను. కానీ ఆమె మాత్రము కీచకునకు ద్రౌపది వశము కాని విధమున అతని మాటలకు లోబడకుండెను. బాయిజా ఏకాంతమున భగవంతుని, హా దైవమా, నా యందు నీకు దయలేదా? చిన్నప్పటి నుండియు నేను నిన్నే నమ్మి భజించితిని. నా దురదృష్టవశముచే నా భర్త నపుంసకుడగుట సంభవించెను. అది ఒకందుకు మంచిదే. నీవే నాకు శరణు. ఇక నా జీవితమును నీకే అంకితము చేసెదా. నాకు పరపురుషులతో సంపర్కము లేకుండా చేసి నన్ను రక్షించమని ప్రార్థించినది. ఇది ఇలా ఉండగా ఒకనాడు రాత్రి ఆమెను ఎలాగైనా సరే వశము చేసుకొని భోగించనెంచి ఆమె బావ నీతిని విడనాడి ఆమె ఒంటరిగా ఉన్న సమయము చూసి ఆమె వద్దకు వెళ్ళి కామచేష్టలు చేయబోగా ఆమె అతనితో, నీకు సిగ్గులేదా? నీవు నాకు తండ్రితో సమానుడవు కనుక దూరముగా పొమ్మని నిరాకరించినది. అతను కామాతురుడై సాహసించాడు. కాని భగవంతుడు సర్వసాక్షి. తనను నమ్మిన భక్తులను సంకటము నుండి తొలగింప సమర్థుడు అగుటచే అదే సమయానికి అతని కుమారుడు మేడపై నుండి కిందపడుట సంభవించెను. ఆ పిల్లవాని తలకు గాయమై నెత్తురు కారుతూ ఉండెను. ఆ శబ్దము విని బాయిజా వెంటనే పరుగిడిపోయి ఆ బాలుని ఎత్తుకొని నెత్తురును తన పమిటతో తుడిచి గాయమును శుభ్రము చేస్తూ అతనితో, చూసితివా, ఇప్పటికైనను బుద్ధి తెచ్చుకొనుము. పరమేశ్వరుడు సర్వసాక్షి. పరస్త్రీని కామించుట ఎంతటి పాపకృత్యమో దాని ఫలమును నీకిప్పుడే భగవంతుడు కనబరచెను. కనుక బుద్ధి తెచ్చుకొమ్మని మందలించెను. అతడు కూడా తాను చేసిన పనికి సిగ్గుపడి ఆనాటి నుండి ఆమె విషయంలో దుష్ప్రవర్తన మానుకొన్నాడు.
ఈ జరిగిన విషయము మూండ్గాంలో ఉన్న ఆమె తండ్రికి తెలిసినది. తన కుమార్తె అయిన బాయిజాను అత్తవారింటి నుండి తీసుకొని వచ్చి తన వద్దనే ఉంచుకొనెను. ఒకనాడు తన భర్తతో, షేగాంలో గజానన స్వామి మహాత్ముడు ఉన్నాడు కదా, మన అమ్మాయిని తీసుకొని పోయి వారి పాదముల మీద పడవేద్దాము, వారి అనుగ్రహం కలిగి ఈమె భర్తకి నపుంసకత్వము పోయి పురుషత్వము వచ్చునేమో అని సలహా చెప్పెను. ఆ మాట శివరాంకు కూడా నచ్చెను. అప్పుడు తల్లిదండ్రులు తమ కుమార్తె అయిన బాయిజాను వెంట పెట్టుకొని షేగాం చేరుకున్నారు. అతడు స్వామివారిని దర్శించి బాయిజాచే వారి పాదములకు నమస్కారము చేయించి, ఈమె నా కుమార్తె, మిమ్మల్ని శరణు పొందుతున్నది, మీరీమెకు పుత్ర పౌత్రులు కలుగునట్లు ఆశీర్వాదం ఇవ్వండి అని వినయముతో ప్రార్థించెను. అతని మాట విని గజాననుడు అతనితో, ఈమె యొక్క బ్రహ్మ లిఖితము నీకు తెలియదు, ఈమెకు సంతాన యోగము లేదు, ప్రపంచంలోని పురుషులందరూ ఈమెకు తండ్రితో సమానులే, కనుక నీవు చింత మానుకొనుము అని చెప్పగా శివరాంకు దుఃఖము పొంగి పొరలెను. చేసేది ఏమీ లేక హతాశుడై దుఃఖిస్తూ తన కుమార్తెను వెంట పెట్టుకొని తన భార్యతో సహా స్వగ్రామమైన మూండ్గాంకు వచ్చెను. తల్లిదండ్రులు దుఃఖించిరే కాని గజానన స్వామి వాక్యము విని బాయిజా మాత్రం ఆనంద పరవశరాలయ్యినది. ఆనాటి నుండి ఆమెకు గజానన స్వామి యందు భక్తి కలిగెను. మూండ్గాంలో గజాననుని ఏకనిష్టగా భజించడి పుండరీకుడను భక్తుడు ఉన్నాడు కదా, అతనికి ప్రతి నెల శుక్లపక్షమందు షేగాం వెళ్ళి స్వామివారిని దర్శించవచ్చే నియమము కూడా కలదు. ఇతని కథను మనము ముందు జరిగిన అధ్యాయంలో కూడా చెప్పుకున్నాము. ఈ బాయిజా కూడాను గజానను యందు భక్తి కలదైనందున పుండరీకునితో కలిసి స్వామివారి దర్శనార్థము వెళ్ళడం ప్రారంభించినది. మొట్టమొదట తల్లిదండ్రులు తమ కుమార్తె పుండరీకునితో కలిసి షేగాం యాత్రకు పోవుటకు ఏమీ అభ్యంతరం చెప్పలేదు. స్వామివారు మహాపురుషుడు, వారి అనుగ్రహం పొందినచో మన అల్లునికి నపుంసకత్వం పోగలదు, మహాత్ములు తలచినా కాని పని లేదు, కనుక ఈమె షేగాం పోయి స్వామివారిని సేవించి వచ్చుట మంచిదే అని తలచిరి. కానీ నెలకొకసారి పుండరీకుడు ఈమెతో కలిసి షేగాం పోవుచుండుటను గమనించి లోకులు పుకార్లు వేయసాగిరి. ఇద్దరూ మంచి వయసులో ఉన్నారు, ఇంత వయసులో ఉన్నవారికి కామవికారములుండవా? వీరు యాత్రయను నెపముతో భోగేచ్ఛతో పోవుతున్నారని చుట్టుపక్కల వారు గుసగుసలాడుట తల్లిదండ్రులు విని కుమార్తెతో, నీ ప్రవర్తన బాగాలేదు, నీవు పుండరీకునితో కలిసిమెలిసి తిరుగుతున్నావు, నీకిష్టమైతే మన జాతికి సంబంధించిన వానిని ఎవరినైనా పెళ్లాడుము, పుండరీకుడు మన జాతివాడు కాడు అని చెప్పి తన కుమార్తెను ఆ పుండరీకుని కూడా వెంట తీసుకొని భార్యాభర్తలిద్దరూ షేగాం వచ్చి స్వామివారిని దర్శించిరి. గజాననుడు పుండరీకుని చూసి, ఈ బాయిజా నీకు పూర్వజన్మలో చెల్లెలు. లోకులు లేనిపోని నింద మీ ఇద్దరి మీద వేసినను మీరు ఏమీ లక్ష్యము చేయవద్దు. మీరిద్దరూ అన్యోన్యముగా కలిసి సచ్చిదానందమయుడైన శ్రీహరిని భజించి కృతార్థులు కండు అని చెప్పి బాయిజా తల్లితో, నీవు నీ కుమార్తె మీద లేనిపోని అపోహలు చేయకు. వీరిద్దరూ వెనుకటి జన్మ నుండి అన్నా చెల్లెళ్ళు. మీ కుమార్తె సంసార సుఖం అనుభవించుటకు గాను పుట్టలేదు. ఈమె ఆ జన్మాంతము బ్రహ్మచారిణి అయి తరించుటకుగాను జన్మించినది. కామవాసన ఈమె ఎందు వెతికినను కానరాదు అని చెప్పారు. జనాబాయి నామదేవుని గురువుగా ఎన్నుకొని శరణు పొందినటులా ఈ మీ కుమార్తెయు నన్ను గురువుగా శరణు పొందినది. కనుక ఈమె విషయంలో మీరు ఎట్టి సంశయము పెట్టుకొన అవసరము లేదు అని చెప్పగా తల్లిదండ్రులు తమ వెనుకటి అభిప్రాయము మార్చుకొని జనాబాయి వంటి పరమ భక్తురాలు తమకు కుమార్తె అయి ఉండుట తమ అదృష్టమేనని, ఇట్టి భక్తురాలిని కనిన మేము ఎంత ధన్యులమో అని ఈమె వలన మేమే కాక మా పితరులు కూడా తరించెదరని సంతసించి తమ కుమార్తెను వెంట తీసుకొని పుండరీకునితో సహా మూండ్గాం వచ్చిరి. అప్పటి నుండి బాయిజాను లోకులు పరమ భక్తాగ్రేసరాలుగా భావించి గౌరవిస్తూ ఉండేవారు. ఇది వరకు ఆమె మీద అపోహలు కల్పించిన వారికి కూడా తామే పొరపాటు పడితిమను జ్ఞానము కలిగినది. గజానన మహారాజ్ తన భక్తులను సర్వదా రక్షిస్తూ ఉంటారు. అట్టి విషయమే ప్రస్తుతము చెప్పబడుతున్నది. కామ్గాం అను గ్రామమందు బావు రాజారాం కవర్ అను ఒక డాక్టర్ కలడు. అతనికి ఒక పెద్ద వ్రణము పుట్టెను. అతడు ప్రభుత్వ వైద్యశాలకు ముఖ్య అధికారి కావడం వల్ల అతని వ్రణ చికిత్స నిమిత్తము బుల్డానా, అకోలా, అమరావతి అను జిల్లాల నుండి పెద్ద పెద్ద వైద్యులు చికిత్స చేయవచ్చిరి. లోపలికి ఔషధములిచ్చిరి, పట్టీలు కట్టిరి. చివరకు శస్త్రచికిత్సయు చేయబడినది. కానీ ప్రయోజనం ఏమీ లేదు. వ్రణము రోజు రోజుకి వృద్ధి యగుచూ ఉండెను. బంధువులందరూ అతని బాధను చూసి దుఃఖించసాగిరి. రాజారాం బాధను సహించలేక పక్క కుదరక ఎంతో మరణ బాధను అనుభవిస్తూ ఉండేవాడు. చివరకు అతడు తనలో ఇట్లు నిర్ధారణ చేసుకొనెను. అతడు గజానన స్వామియందు చాలా భక్తి కలవాడు కనుక చేతులు జోడించి గురుస్మరణ చేయసాగెను.
గురునాథ, నేను ఈ వ్రణముచే మరణ బాధను అనుభవిస్తూ ఉన్నాను. ఇప్పుడు నిన్నే శరణు పొందుతున్నాను. ఈ బాలుని యందు దయ ఉంచి రక్షించుడు అని మాటి మాటికి గురుస్మరణ చేస్తూ ఉండెను. ఇలా రాత్రి 1 గంట సమయమయ్యెను. ఆకాశమంతయు గాఢాంధకారముతో నిండిపోయినది. ఆ సమయమున రెండెద్దుల బండి ఆసుపత్రి వద్దకు వచ్చినది. ఎద్దుల మెడకున్న గంటల మోతను డాక్టర్ రాజారాం విన్నాడు. డాక్టర్ తన శయ్యపై పరుండియే రెండెద్దుల బండి ఆసుపత్రికి వచ్చుట గ్రహించెను. ఆ బండి నుండి ఒక బ్రాహ్మణుడు దిగివచ్చి డాక్టర్ రాజారాం పడుకొని ఉన్న గది తలుపు తట్టెను. అతని బంధువులు తలుపు తెరిచిరి. బ్రాహ్మణుడు లోపలికి వచ్చెను. అప్పుడు రాజారాం బంధువులు, మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు అని ప్రశ్నించారు. ఆ బ్రాహ్మణుడు, నన్ను గజా అంటారు. గజానన స్వామివారు ఈ తీర్థము, ఈ భస్మం పొట్లము డాక్టర్ రాజారాంకు ఇమ్మని చెప్పి నన్ను పంపిరి. ఈ భస్మమును వ్రణముకు రాసి తీర్థము తీసుకోవాలి అని చెప్పమన్నారు. నేను వెంటనే వెళ్ళవలసి ఉన్నది. ఇచ్చట కాలం గడుపుటకు సమయం లేదు కనుక పోవుచున్నానని చెప్పి డాక్టర్ రాజారాంకు ఆ భస్మం పొట్లము, తీర్థము గల సీసాను ఇచ్చి ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయెను. డాక్టరు ఆ వచ్చిన బ్రాహ్మణుడెవరో తెలుసుకొని పిలుచుకురమ్మని ఒకరు ఇద్దరు జవాన్లను పంపెను. వారు చుట్టుపక్కల శోధించిరి. కానీ వారికి ఆ బ్రాహ్మణుడు గాని ఎద్దుల బండి గాని ఏమీ కనపడలేదు. డాక్టరుకు ఆ విషయం తెలియజేసిరి. అతనికి ఇచ్చిన వారు ఎవరై ఉండవచ్చును, ఇదేమి విచిత్రము అని విస్మయం కలిగెను. వెంటనే ఆ తీర్థం తీసుకొని ఆ పొట్లములో భస్మమును ఆ వ్రణము మీద పూసెను. వెంటనే ఆ వ్రణము పగిలి అందుండి చీము రక్తము పూర్తిగా బయటకు వచ్చెను. డాక్టర్కు వ్రణ బాధ తగ్గెను. అతనికి అప్పటి నుండి హాయిగా నిద్రపట్టెను. క్రమక్రమముగా వ్రణము పూర్తిగా లేకుండా పోయెను. మంచి ఆరోగ్యము సిద్ధించెను. రాజారాంకు ఆరోగ్యము కలిగిన తరువాత స్వామివారి దర్శనము చేయ షేగాం వచ్చెను. వారిని దర్శించి భక్తితో నమస్కరించెను. రాజారాంను చూసి, ఏమయ్యా, ఎద్దులకు మేతైనా ఇవ్వకపోతివి గదా అనిరి. ఆ మాట వినినంతనే అతనికి ఆ భస్మమును తీర్థమును తెచ్చి ఇచ్చినది గజానన స్వామియే అని నిశ్చయము కలిగెను. ఆనందము అతని హృదయమున పొంగి పొరలెను. శరీర భావమే అతనికప్పుడు లేకుండా పోయినది. డాక్టర్ రాజారాం గొప్పగా అన్నదానము చేసెను. దీనిని బట్టి గజానన స్వామివారికి తమ భక్తుల యందు ఎంత దయకలదో గ్రహించగలరు.
ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 18వ అధ్యాయము 2వ భాగము. ఒక సంవత్సరము షేగాంలోని అనేక మంది భక్తులతో కలిసి గజానన స్వామి పండరీపుర యాత్రకు ఆషాఢమాసములో ప్రయాణమయ్యిరి. మధ్య మార్గమున వారంతా కలిసి నాగజేరి అను చోటికి వచ్చారు. ఆ గ్రామ బాహ్యమున పొలములో గోమాజీ అను సాధువరుని సమాధి కలదు. ఆ సమాధి పక్క నుండి నీటి బుగ్గ ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. అట్టి కాలువ అచట ఉండుటచే ఆ చోటు నాగజరి అను పేరుతో ఒక క్షేత్రముగా మారినది. షేగాంలోని పటేళ్ల పూర్వీకులు ఈ గోమాజీ యొక్క శిష్యులై ఉండి ఉన్నందున షేగాం పటేళ్లు పండరి యాత్ర చేస్తూ ఉంటారు. నాగజరికి వచ్చి అందులో స్నానమునర్చి గోమాజీ సమాధి దర్శించి వెళ్ళు సాంప్రదాయము కలదు. కనుక గజానన స్వామివారు వారి వెంట వచ్చిన హరిపటేల్ మొదలగు వారు నాగజేరిలో ఒకరోజు ఉండి గోమాజీ సమాధికి పూజలు గావించి తిరిగి పండరీకి ఆషాఢ శుద్ధ నవమి నాటికి చేరుతారు. ఆషాఢమాసంలో శుద్ధ ఏకాదశి పండరీలో గొప్ప పర్వదినముగా ఎంచబడును. ప్రజలు ఉత్సవమునకు అసంఖ్యాకముగా వస్తూ ఉంటారు. నవమి నాటికే పండరీపురం యాత్రికుల సమర్థముచే కిక్కిరిసి ఉంటుంది. ఆకాశము మేఘావృతమై వర్షము కురుస్తూ ఉండెను. భక్తజనులు రామకృష్ణ హరి అని తాళములు వేస్తూ భజనలు చేస్తూ ఉంటారు. ఒకరి మాట ఒకరికి వినపడనంత కోలాహలముచే పండరి అంతయు నిండిపోయెను. జనులు విఠలేశ్వరుని దర్శనము నిమిత్తము బారులు తీరి నిలబడి ఉన్నారు. ఏకాదశి నాడు గజానన స్వామి, హరిపటేల్ మొదలగు వారితో విఠలేశ్వరుని దర్శనానికి వెళ్ళిరి. కానీ బావున అను ఒక భక్తుడు మాత్రము వారితో కలిసి వెళ్ళలేక వెనుకబడెను. బావున స్నానం చేసి తాము విడిది చేసిన బసకు వచ్చేసరికి అప్పటికే అందరూ దేవాలయంలోనికి విఠలేశ్వరుని దర్శనార్థము వెళ్ళిరని తెలుసుకొని తాను తొందరగా దేవాలయానికి వెళ్ళెను. గజానన స్వామి వెంట వెళ్ళిన వారికి ఆ మహాత్ముని మహిమ పండరీపురంలో ఉన్న వారందరికీ తెలియును. కనుక వారికి సగౌరవముగా అచట ఉన్న దేవాలయ కమిటీ వారిచే దర్శనము తొందరగా జరిగెను. వారినండగా చేసుకొని స్వామివారి వెంట వచ్చిన వారందరూ పాండురంగని దర్శించి సేవించి వచ్చిరి.
ఈ వెనుకబడిన భావున మాత్రం దేవాలయం వెళ్ళుసరికి ధర్మదర్శనం సమయము దాటిపోయినది. విఠలేశ్వరుని ముఖద్వారము మూయబడి ఉండెను. అప్పుడు భావున, అయ్యో, నేనెంత దురదృష్టవంతుడను! ఈ ఏకాదశి పర్వకాలమున పాండురంగని దర్శించు భాగ్యము నాకు లేకపోయే గదా. హా పాండురంగ, నన్నేల ఉపేక్షించితివి? నాకు దర్శనమిమ్ము. ఏకాదశి పర్వము నిమిత్తము నీ క్షేత్రానికి మిమ్ము దర్శించ ప్రయాణమై రాలేక నిన్ను ఆర్తితో ప్రార్థించగా నీవు అచటికి వచ్చి పావలా మాల్యాకు ఏకాదశి నాడే దర్శనమిచ్చితివి కదా. నాకెందుకు దర్శనమియ్యవు? నా యందు దయలేదా అని విలపిస్తూ బస చేసిన చోటికి పోయి పాండురంగని దర్శనము నాకు ఈ ఏకాదశి పర్వదినమున లభించకపోయే గదా, నేనెంత పాపాత్ముడను అని విలపిస్తూ కూచున్నాడు. అచ్చట పాండురంగని దర్శించి వచ్చిన షేగాం గ్రామస్తులందరూ భావునాను చూసి హేళన చేయసాగిరి. నీవు ఇంత దూరం ఎందుకు వచ్చితివి అనిరి. అతను వేదాంతిలే, మనం పిచ్చివాళ్ళము కాబట్టి గుళ్ళో దేవుడున్నాడని పోతిమి, అతని దృష్టిలో భగవంతుడు లేని చోటే లేదు అని కొందరు, ఇతడు జ్ఞాని అయినచో శ్రమపడి మనతో ఇంత దూరం ఎందుకు వచ్చెను అని మరికొందరు. ఇలా ఎవరికి వారు తోచినటుల అతనిని పరిహసించసాగిరి. భావున మాత్రం పాపం ఏమీ తోచక ఎవ్వరితోనూ మాట్లాడక శరీరం అక్కడున్నను తన మనస్సును పాండురంగని ఎందే నిలిపి వారి మాటలకేమియూ ప్రత్యుత్తరమివ్వజాలక మౌనముద్ర వహించి పాండురంగని దర్శించలేకపోతిని కదా అని బాధపడుతూ ఉండెను. అతని స్థితిని సర్వాంతర్యామియు సర్వజ్ఞుడు అయిన గజానన స్వామి గుర్తించి అతని వద్దకు వచ్చి నిలబడి అతనితో, నీవు చింతించకు, నీకు ఇప్పుడే ఇక్కడే పాండురంగని దర్శనము చేయించెదనని వెంటనే గజానన స్వామి పాండురంగడయ్యెను. పాదములను ఇటుక మీద సమసమముగా ఉంచి రెండు చేతులు కటి ప్రదేశమున జోడించి నీలమేఘ శ్యామమూర్తి అయి పట్టు పీతాంబరమును ధరించి మెడలో తులసీమాల వేలాడుతూ ఉండగా మనోహరమైన ముఖముతో పాండురంగడై తన ఎదుట నిలిచి ఉండుట భావున చూసి ధన్యుడనైతిని అని భావించి వారి పాదముల మీద పడి సాష్టాంగముగా నమస్కరించి తిరిగి చూడగా అచ్చట గజానన స్వామి నిజరూపముతోనే అతనికి కనపడెను.
అచ్చట ఉన్న వారికి మాత్రం ఈ దృశ్యము కనపడనందున వారందరూ మాకును బావునాకు చూపినటులా పాండురంగని దర్శనము ఇచట చేయించుడని కోరిరి. వారి మాటలు విని గజానన స్వామి వారితో, బావునా వలె మీరు కూడా నిర్మలమైన చిత్తము గలవారైనచో పాండురంగని అతని వలె ఇచ్చట దర్శించగలరు. పాండురంగడన బజారులో ఖరీదు పెట్టుకొనే వస్తువనుకున్నారా? మీరు చిత్తమును శుద్ధి చేసుకోండి. పాపము నశించి చిత్తము నిర్మలమగుచో పాండురంగని దర్శించడి అర్హత మీకు లభించును అని పలికెను. ఉత్సవము పూర్తి చేసుకొని అందరూ షేగాం వచ్చిరి. పండరీలో దర్శించిన పాండురంగని దివ్య రూపము అతని మనస్సులో నిలిచిపోయెను. గజానన స్వామి పండరీ యాత్ర పూర్తి చేసుకొని పరివారంతో సహా తిరిగి షేగాం ప్రయాణ సన్నద్ధులైరి. అట్టి సందర్భమున ఒక గాథ జరిగెను. దానిని శ్రోతలు ఇప్పుడు విందురుగాక. వర్హాడ్ ప్రాంతంలోని కవరే బహదూర్ అను గ్రామవాసి పండరి యాత్రకు వచ్చి షేగాం కూడా వర్హాడ్ ప్రాంతములోనిదే అయినందున ఆ పరిచయము పురస్కరించుకొని అతను గజాననుడు బస చేసిన చోటికే వచ్చి వారితో కలిసి ఉండెను. ఆషాఢమాసమందు ఉత్సవము పూర్తి కాగా జనసమర్దము ఎక్కువగుట వలన పండరీలో కలరా వ్యాధి ప్రారంభమయ్యెను. అనేక మంది కలరా సోకి మరణించిరి. వ్యాధికి భయపడి ఇల్లు ఖాళీ చేసి గ్రామస్తులు కూడా ఇతర గ్రామాలకు పోతూ ఉన్నారు. వైద్యుల ఉత్తర్వును అనుసరించి పోలీసులు యాత్రను ఆపివేసి యాత్రికులను పండరీ నుండి ఖాళీ చేయిస్తూ ఉన్నారు. చాలామంది కలరా వ్యాధికి భయపడి ప్రాణరక్షణకు చంద్రభాగా నది దాటి కుర్డువాడి మార్గమును అనుసరించి వెళుతూ ఉన్నారు. కవరే బహదూర్ నుంచి వచ్చిన అతనికి కలరా వచ్చినది. అతనికి విరోచనములు, వాంతులు కూడా మొదలయ్యాయి. కాళ్ళు చేతులు లాగుతూ ఉండెను. ఎవరు ఆ వ్యాధి తమకు సంక్రమించునో ఏమో అని భయంతో అతనికి తగిన ఉపచారము చేయుటకు దగ్గరకు కూడా వెళ్ళలేదు. పోలీసులకు భయపడి ఈ సంగతినే బయటకి కూడా చెప్పలేదు. యాత్ర పూర్తి అయినందున కలరా వ్యాధి పండరీలో విజృంభిస్తున్నందున షేగాం నుండి వచ్చిన వారందరూ తిరుగు ప్రయాణానికి సన్నద్ధులైరి. వారున్న ప్రాంతమంతయు ఇంచుమించుగా జనశూన్యమయ్యెను. ఇతను రోగముచే ఆక్రమింపబడినందున నిరాశ్రయుడై ఒంటరిగా ఉన్నాడు. ఇట్టి పరిస్థితిలో శ్రీ గజాననుడు తన వెంట వచ్చిన వారితో, ఈ వసారాలో నిద్రిస్తూ ఉన్న ఇతనిని కూడా మన వెంట తీసుకొని పోదాము అని అనగా, వారి వెంట వచ్చిన వారు, గురురాజా, వీడు బతకడు, ఇతనిని లేపి మన వెంట తీసుకొని పోతిమేమి?
మనము సంకటములో చిక్కుకోవలసి వచ్చును. మనము 50 మందికి పైగా యాత్రకు వచ్చి ఉన్నాము. కలరా వ్యాధి ఇచ్చట విజృంభిస్తున్నది కనుక మనం ఇతనిని విడిచి చంద్రభాగా నది దాటి శీఘ్రముగా పోదాము లెండు అనిరి. మీరు ఎట్టి మనుషులు, మన ప్రాంతము వాడు ఇట్టి బాధలో ఉండగా ఇతనిని ఒంటరిగా వదిలి వెళ్ళుట ధర్మమా అంటూ గజానన స్వామి స్వయముగా వ్యాధిగ్రస్తుడైన అతని వద్దకు వెళ్ళి అతని చేయి పట్టుకొని లేపి కూర్చోపెట్టి, ఓరి లెమ్ము, మన వర్హాడు దేశానికి పోదాము అని అనగా అతను, స్వామి, నాకు వరహాడుతో ఏమి సంబంధము? మరణ సమయం ఆసన్నమైనది, ఆప్తులు ఎవ్వరూ దగ్గర లేరు అనగా వాని మాటలు విని గజానన స్వామి అతని యందు దయగలవాడై, ఓరి, నీ గండము తప్పినది, నీకేమీ ప్రాణభయం లేదు అని అంటూ తన వరద హస్తమును వాని శిరమున ఉంచిరి. వెంటనే అతనికి వాంతులు విరోచనములు తగ్గెను. కొంచెం శక్తి కూడా వచ్చినట్టు అనిపించసాగెను. లేచి నిలబడెను. సత్పురుషుని అనుగ్రహానికి పాత్రుడైన వానిని యముడెట్లు తీసుకొని పోగల సమర్థుడు కదా. వ్యాధి తగ్గినందున అతను వారందరితో కలిసి చంద్రభాగా నది దాటి గజాననకు నమస్కరించి, మీ కృపచే నేను మృత్యుముఖము నుండి రక్షింపబడితినని చెప్పి భక్తితో వారి పాదాలకు నమస్కరించెను. అందరూ జయ జయ ధ్వానములు చేసిరి. అందరూ క్షేమముగా యాత్ర పూర్తి చేసుకొని షేగాం వచ్చిరి. ఒక కర్మఠుడైన వైదిక బ్రాహ్మణుడు గజానన స్వామి వారి కీర్తి విని దూరదేశము నుండి షేగాం వచ్చెను. ఎక్కువగా ఆచారము మడి పాటిస్తూ ఉంటాడు ఇతను. అతడు వచ్చి సమర్థుల వారిని నిందించెను. వారి వద్ద మడి మైల అనునది ఏమీ పాటింపబడుటలేదని ఆ బ్రాహ్మణుడులు తనలో, అయ్యో మహానుభావుడని విని ఇంత దూరం శ్రమపడి వచ్చి తిని, ఇతని వద్ద ఏమి శిష్టాచారం కనపడ్డం లేదు, ఇతడు భ్రష్టులలో అగ్రేసరుడుగా కనపడుతున్నాడు, ఇక్కడ అనాచారము రాజ్యం చేస్తున్నది, ఇచటి లోకులు బుద్ధిహీనులై ఇతనినొక సాధువని భావిస్తూ అందరూ అనుకుంటున్నారు. ఆ బ్రాహ్మణుడు గజానన స్వామి మఠంలోనికి వచ్చెను. ఆ మార్గమున ఒక నల్లని కుక్క చచ్చిపడి ఉన్నది. దానిని చూసి చచ్చిన కుక్కను కూడా తీసి పారివేయక ఇచ్చటి వారు ఉపేక్షించిరి. నేనెంతటి మూర్ఖుడను, ఈ చోటికి ఎందుకు వచ్చాను? ఇచ్చట అందరూ గంజాయి పీల్చుకుంటూ ఉండే ఈ పిచ్చి వానిని సాధువని తలుస్తూ ఉన్నారు. హా దైవమా, ఎందుకిచ్చటకు వచ్చి తిని అని గజానన విషయంలో సంశయాత్ముడై తర్కించుకుంటూ ఉన్నాడు.
ఇంతలో గజానన స్వామి ఆసనము నుండి లేచి బ్రాహ్మణుణ్ణి చూసి, ఓ బ్రాహ్మణుడా, ఆ కుక్క చావలేదు, నీవు తెలియక అది చచ్చినది అనుకుంటున్నావు. సమర్థుల వారి మాట విని ఆ బ్రాహ్మణుడు పట్టరాని కోపం వచ్చెను. నీవెంత పిచ్చివాడివి కాదు, నేను ఆ కుక్క ఎప్పుడో చచ్చిపడి ఉన్నది, మీకెవరికీ దానిని తీసిపారేయాలన్న జ్ఞానం కూడా లేనందున నేను చాలా విచారపడుతున్నాను అనెను. ఆ బ్రాహ్మణుని మాటలు విని సమర్థుల వారు అతనితో, మేము భ్రష్టులము, మీకున్న జ్ఞానము మాకెక్కడిదిలే, కొంచెం నిదానించుము, ఈ పాత్రతో నీరు తీసుకొని నా వెంట రండి అనగా బ్రాహ్మణుడు అటులనే ఆ నీటి పాత్రను తీసుకొని గజానన స్వామితో కలిసి మార్గమధ్యమున పడి ఉన్న కుక్కను సమీపించెను. సమర్థుల వారు తన హస్తముతో దాని కాలు స్పృశించినంతనే వెంటనే ఆ కుక్క లేచి నిలబడెను. ఆ అద్భుతమును చూసి బ్రాహ్మణుడు విభ్రాంతి నొంది, నేను తెలియక వీరిని దూషించితిని, ఈ మహాత్ముడు భగవంతుని అవతారమే కావచ్చును, వారి యోగ్యతను తెలుసుకొనలేక వారిని నిందించి పాపము మూటగట్టుకొంటిని అని తన మనసులో అనుకొని వారి పాదములకు నమస్కరించి, గురురాజా, నా అపరాధమును క్షమించండి, నేను అపరాధిని, మీ వరద హస్తమును నా శిరమున ఉంచండి, మీరే నిజమైన మడి ఆచారము గలవారు, జగమునుద్ధరించుటకు భగవంతుడే మిమ్మల్ని భూమి యందు అవతరింపచేసెను అని సమర్థుల వారి వద్ద నుండి ప్రసాదము స్వీకరించి ఈ మహాత్ముని దర్శన భాగ్యము నాకు కలిగినని సంతసిస్తూ ఆ బ్రాహ్మణుడు తన దేశమునకు వెళ్ళిపోయెను. గజానన స్వామి సాక్షాత్తు భగవంతుడే అనే అనుభవము అతనికి కలిగెను. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 18వ అధ్యాయము సమాప్తం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.